Tirumala శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ధ్వజారోహణంతో ఉత్సవాలు ప్రారంభం కాగా తొలి రోజు మలయప్ప స్వామి పెద్దశేష వాహనంపై మాడ వీధుల్లో ఊరేగారు. మరి కాసేపట్లో స్వామివారు చిన్నశేష వాహనంపై తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులను అనుగ్రహించబోతున్నారు. మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల వరకు ఉభయ దేవేరులతో కూడిన మలయప్ప స్వామికి స్నపన తిరుమంజనం కార్యక్రమం జరుగుతుంది. రాత్రి 7 గంటలకు హంస వాహనంపై తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ శ్రీవారు భక్తులకు దర్శనమిస్తారు. బ్రహ్మాండ నాయకుడి బ్రహ్మోత్సవాలు చూసి తరించేందుకు భారీ ఎత్తున భక్తులొచ్చారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలు అక్టోబర్ 2 వరకు అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. 9 రోజుల పాటు స్వామివారు వివిధ వాహన సేవల్లో భక్తులకు దర్శనమిస్తారు. తిరుమల శ్రీవారికి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం చంద్రబాబు దంపతులు, తనయుడు నారా లోకేష్ శ్రీవారిని దర్శించుకున్నారు. అక్టోబర్ 2 వరకు 9 రోజుల పాటు శ్రీవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. ఈ సందర్భంగా సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇచ్చేలా టీటీడీ ఏర్పాట్లు చేసింది. 9 రోజుల పాటు శ్రీవారి ఆలయంలో ఆర్జిత సేవలు, వీఐపీ బ్రేక్ దర్శనాలు, ప్రత్యేక దర్శనాలను రద్దు చేసింది టీటీడీ. బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులు ఎక్కువగా ప్రజా రవాణా వ్యవస్థ వాడుకోవాలని అధికారులు ఇప్పటికే సూచించారు. పార్కింగ్ విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఏర్పడకుండా ప్రత్యేక కార్యాచరణ రూపొందించారు. ప్రతి కంపార్ట్మెంట్లో భక్తుల రద్దీ చూసుకునే మిగిలిన వారిని అనుమతిస్తామని స్పష్టం చేశారు. ఇక బ్రహ్మోత్సవాలు జరిగే 9 రోజులు శ్రీవారి ఆలయంలో 3,50,00,000 విలువైన 60 టన్నుల పుష్పాలు వినియోగిస్తారు. సాంస్కృతిక ప్రదర్శనలకు 29 రాష్ట్రాల నుంచి వచ్చిన 229 కళా బృందాలను రప్పించారు. మొత్తం 3,500 మంది శ్రీవారి సేవకులను అందుబాటులో ఉంచారు. కొండపైన ప్రతి 4 నిమిషాలకోసారి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రభుత్వ బస్సుల ద్వారా యాత్రికులను నిర్దేశించిన ప్రాంతాలకు చేరవేస్తారు. కొండ మొత్తం నిఘా కోసం 3000 సీసీ కెమెరాలు అమర్చారు. 2000 మంది తిరుమల తిరుపతి దేవస్థానం సెక్యూరిటీ, 4700 మంది పోలీసులు, 450 మంది సీనియర్ ఆఫీసర్స్తో భద్రతను కల్పించారు. వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో ఉదయం 8 నుంచి రాత్రి 11 గంటల వరకు అన్నప్రసాదం పంపిణీ చేస్తారు. ప్రతి 100 మీటర్లకు ఒకటి చొప్పున 10 సమాచార కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇక బ్రహ్మోత్సవాలకు లక్షలాదిగా భక్తులు వస్తుండటంతో స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని ఇప్పటికే సిద్ధం చేశారు అధికారులు. భక్తులందరికీ స్వామివారి లడ్డూ ప్రసాదం అందజేస్తామని టీటీడీ అధికారులు స్పష్టం చేశారు.